ప్రియ ఆత్మస్వరూపులారా, మనం ధ్యానము చక్ర విచారంలో స్వాధిష్టాన చక్రం గురించి చెప్పుకుంటున్నాం. స్వాధిష్టాన చక్రము ఎక్కడుంది అంటే లింగస్థానంబున బ భ మా యా రా ల వర్ణగంబై షడ్దళ సమన్వితంబై రక్తవర్ణంబై జలాలంబై రసనాకారణంబై స్వాధిష్టాన చక్రంబు రంజిల్లు అందు చతుర్ముఖునకు 6000 హంసలు అని ఉంది. స్వాధిష్టానము అంటే ఏంటో చెప్పుకున్నాం. బ్రహ్మ యొక్క ఉత్పత్తి అర్థములన్నీ కూడా బాహ్యంగా ఉన్నటువంటి లింగస్థానములో కుదరదు, సమన్వయం కుదరదని, బ్రహ్మ యొక్క ఉత్పత్తి అర్థములన్నీ కూడా శ్రోతేంద్రియమైనటువంటి చెవి దగ్గర మనకి సమన్వయం అవుతున్నాయని, అలా స్వాధిష్టాన చక్రమును దక్షిణ దళమైనటువంటి ఆకాశ స్థానమైనటువంటి చెవి దగ్గర బోధించుకున్నాం. ఈరోజు లింగస్థానంబున అంటే లింగము అంటే గుర్తు అని అర్థం. లింగస్థానంబున అంటే జ్ఞానేంద్రియాల చేత గ్రహించినటువంటి విషయాల గుర్తులన్నీ కూడా మనసులో దాగి ఉంటాయి, వాటిని గుర్తులు అంటారు. ఆ గుర్తులను మళ్ళీ మనసు సంస్కార రూపములో గ్రహిస్తుంది కాబట్టి దానికి సూక్ష్మ శరీరానికే లింగ శరీరము అని కూడా పేరు. మనసుకే సూక్ష్మ శరీరం అని పేరు, ఆ సూక్ష్మ శరీరానికే లింగ శరీరము అని పేరు. అంటే జ్ఞానేంద్రియాల చేత గ్రహించిన విషయాలన్నీ కూడా సూక్ష్మ శరీరములో గుర్తులుగా దాగి ఉంటాయి కాబట్టి అలా అంటే మనం దేవరహస్యాల్లో స్థూల శరీరాన్ని నోటి దగ్గర, సూక్ష్మ శరీరాన్ని చెవి దగ్గర, కారణ శరీరాన్ని కన్ను దగ్గర, మహాకారణాన్ని ముక్కు దగ్గర, కైవల్యాన్ని కంఠస్థానమునందు గురువులు బోధిస్తారు. కాబట్టి లింగస్థానము అంటే సూక్ష్మ శరీర స్థానమైనటువంటి ఆకాశ స్థానమైన శ్రోతేంద్రియం అనే చెవు దగ్గర చెప్తారు లింగస్థానం అంటే. అంతేగాని బాహ్యములో ఉండ లింగస్థానము కాదు మిత్రులారా. అలాగే బ భ మ య ర ల అనేటువంటి అక్షరములతో కూడి షడ్ దళ సమన్వితంబై అంటే 6 దళములతో కూడి ఉన్నది ఈ స్వాధిష్టాన చక్రం అనేటువంటి అని చెప్పారు. 6 దళములు అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మత్సరము, భయము. ఈ ఆరే ఈ స్వాధిష్టాన చక్రానికి 6 దళములు. అలాగే ఆ కమలానికి కింద ఉండే 2 పత్రములే పుణ్య పాపములు. ఇలా లింగస్థానంబున బ భ మ య ర ల అక్షరములతో కూడి షడ్ దళ సమన్వితంబై రక్తవర్ణంబై ఉన్నది ఇది అంటారు. అంటే ఇచ్చటే ఈ చెవి దగ్గరే రజోగుణమును చెప్తారు. రజోగుణము ఎర్రని వర్ణము, అంటే నలుపు తెలుపు కలిస్తే ఎర్రని వర్ణం అవుతుంది. కాబట్టి ఈ సూక్ష్మ శరీరాన్నే రక్తవర్ణముగా చెప్తారు. కాబట్టి రజోగుణము సూక్ష్మ శరీరమై ఉంది అని చెప్తారు. కాబట్టి ఈ రక్తవర్ణంబై అనేటువంటి సమన్వయాన్ని స్వాధిష్టాన చక్రమునకు ఆకాశస్థానమైన చెవి దగ్గర చెప్పుకోవాలి. అలాగే జలాలంబై అన్నారు. పల్లమునకు నీరు ఎట్లా పోతుందో అలాగే ఈ సూక్ష్మ శరీరం అనేటువంటి మనసు కూడా ఎప్పుడూ దిగువకే పోతుంది, వెళ్ళి సంసార సాగరాన మునిగిపోతుంది. అలా జలభూతమునకు ఆధారమయ్యని చెప్పాల్సి వచ్చింది. ఇక రసనా కారణంబై అని కూడా ఉన్నది. రసనా కారణంబై అంటే రుచి, ప్రపంచ విషయాల రుచిగ్రాహి మనస్సు, ప్రపంచ విషయాల రుచిగ్రాహి సూక్ష్మ శరీరము, ప్రపంచ విషయాల రుచిగ్రాహి లింగ శరీరము. అలా రసనా కారణంబై అంటే దీన్ని కూడా సూక్ష్మ శరీరమైనటువంటి ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర గ్రహించాలి. ఇక ఏం చెప్పారు? జలాలంబై రసనాకారణంబై స్వాధిష్టాన చక్రంబు రంజిల్లు అందు చతుర్ముఖునకు 6000 హంసలు అని అన్నారు. అంటే ఎవరైతే ధ్యానములో ఉండి ధ్యాన సమాధి ద్వారా ఎవరైనా సరే 600 హంసలు, 6000 హంసలు ఆడునంతసేపు ఆ సమాధిలో ఉన్నచో కలత అనేటువంటి బురద నీరు అణిగి నిర్మలమై నిశ్చలమై స్వరూపములో లీనమగుదుము అని అర్థము. దీనికే దక్షిణ దళము అని పేరు. ఇక్కడ హంస విహరించినప్పుడు దక్షిణ దళమున క్రూరబుద్ధి ఉద్భవిస్తుంది అని చెప్పారు. ఇలా ఇది స్వాధిష్టాన చక్రము యొక్క అంతరార్థము.